ముఖ్యమంత్రి గారిని కూడా కలిశాం. అయ్యా, మీరు ఈ రకంగా హామీ ఇచ్చారు, కానీ ఆచరణలో వచ్చేటప్పటికి చిరుద్యోగుల్ని తొలగించేటటువంటి కార్యక్రమం కింద స్థాయిలో జరుగుతుంది. ఇది మీ దృష్టికి వచ్చిందో రాలేదో తెలియదు, కానీ వెంటనే దీన్ని ఆపాలని వారిని అడిగాం. వెంటనే దాన్ని మేము ఆపుతామని అన్నారు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు ఏదో కాకతాళీయంగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదో ఒకటి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో కాదు. అనంతపురంలో ఉన్నారు మధ్యాహ్న భోజన కార్మికులు, వాళ్ళంతా కలిపితే ఏంటంటే నెలకి ఇచ్చేది మూడు వేల రూపాయలు. రెండు వేల మూడు వందల మందిని మొత్తం ఏంటంటే వాళ్ళని ఆపేశారు. కారణం ఏం చెప్తున్నారంటే స్థానికులు, ఇప్పుడు దాకా కూడా మీరు ఉద్యోగం చేశారు కదా, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం కదా, మా వాళ్ళు మేము పెట్టుకుంటాం. అదే రకంగా నరసరావుపేటలో మున్సిపల్ ఉద్యోగులు యాభై రెండు మందిని మొత్తం ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారని పేరు ఎమ్మెల్యే ఉపయోగిస్తున్నారు. మరి నిజంగా ఆయన చెప్పాడో లేదో మాకైతే తెలియదు, కానీ అక్కడ అధికారులు మాత్రం యాభై రెండు మంది మున్సిపల్ కార్మికుల్ని అక్కడ ఆపేశారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళిలో గద్దెలపాడు గ్రామంలో అంగన్వాడీ వర్కరు ఆమెకి ఉద్యోగం అనేటటువంటిది నువ్వు ఉంచుకుంటావా, ఉంచుకునేటైతే ఏంటంటే మేము బహిరంగ వేలం పెడుతున్నాము. ఆ బహిరంగ వేలంలో ఆమె ఉద్యోగం ఆమె కాపాడుకోవడానికి లక్షా యాభై వేల రూపాయలు పాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఈ కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్తుంది. ఇప్పుడు అనేక చోట్ల తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ప్రతిరోజు ఏంటంటే వారింట్లో ఇద్దరు అంగన్వాడీ వర్కర్స్ని వా ఆయాల్ని వాళ్ళ ఇంట్లో ఏంటంటే పనికి పంపించాలట. అది మొత్తం ఒక్కొక్క ప్రాంతానికి వాళ్ళు వాటాలు వేస్తారు. ఇది ఇది ఇక్కడే కాదు, ఇంకా కొన్ని చోట్ల కూడా ఉందని తెలుస్తుంది మాకు. మేము ఆ వివరాలు దీనికి స్థానికంగా వాళ్ళు ఉదయం పూట ఎనిమిదిన్నరకి వెళ్ళి రాత్రి పది గంటల వరకు వాళ్ళు అక్కడ పనిచేయాలి. వాళ్ళు వచ్చినటువంటిది అంగన్వాడీ వర్కర్సు ఉదయం వచ్చి మధ్యాహ్నం వరకు బిడ్డలకి సంరక్షణ చూసి, తల్లి తల్లులకి సంరక్షణ చూసి, గర్భిణీలకు సంరక్షణ చూసి వెళ్ళేవాళ్ళు. అటువంటి వాళ్ళు మీరు ఇళ్లలో పని చేయించుకునే కార్యక్రమం అసలు పోలీసుల శాఖలోనే ఆర్డర్లీ సిస్టమ్ ఉంటే ఆర్డర్లీ సిస్టమ్ అని రద్దు చేశారు. వెనకటి రోజుల్లో ఆఫీసర్లు వాళ్ళ ఇళ్లలో పనిచేసేవానికి కానిస్టేబుల్ని తీసుకెళ్లేవాళ్ళు. దానికి వ్యతిరేకంగా పోలీసుల సంఘం అనేటటువంటిది ఆందోళన చేస్తే ఆర్డర్లీ సిస్టమ్ రద్దు చేశారు. ఇది ఎక్కడ కొత్త ఆర్డర్లీ సిస్టమ్ అండి? అందుకనే ఈరోజు ఇటువంటిది మాత్రం అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి, వాళ్ళందరికీ చెప్పేది, మీ దృష్టికి వచ్చి జరుగుతుందా లేదా?
అట్లా రానట్లయితే మీరు వెంటనే తగినటువంటి చర్యలు కఠినంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంగన్వాడీ వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎంత అండి? ఆశాలకు ఇచ్చే జీతాలు ఎంత అండి? వివో వి విఏ వివోఏలు వాళ్ళు ఏంటంటే అటువంటి వేధింపులు తాళలేక ఆత్మహత్య పాల్పడ పాల్పడిన వాళ్ళు ఉన్నారు. నలుగురు ఆ రకంగా చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ఇంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వ్యవహరిస్తే మీరేమో అత్యధికమైనటువంటి మెజారిటీతో అధికారంలోకి వచ్చారు, అనేక వాగ్దానాలు చేశారు, అనేక ఆశలు కూడా ఈరోజు కార్మిక వర్గానికి ప్రజానీకానికి ఉన్నాయి. మరి వాటన్నిటిని పరిష్కరించేటటువంటి దిశగా మీ ఆలోచన ఆచరణ లేకపోతే అది మీకు తెలిసి జరుగుతుందా తెలియ జరుగుతుందా మీరు వెరిఫై చేసుకోవాలి. ఈరోజే కలెక్టర్ల సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ సమావేశంలోనైనా కానీ ముఖ్యమంత్రి గారు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ అనేటటువంటిది ఇవ్వాలని
అంటే మీ- మీరు సీఎంను కలిసారన్నారు, ఎటువంటి హామీ ఇచ్చారు? ఒకవేళ సీఎం ఆ హామీని అమలు చేయకపోతే ఎటువంటి కార్యాచరణ కలగదు?
సీఎం గారు ఏంటంటే ఖచ్చితంగా ఇటువంటి కక్షాదింపు చర్యలు ఉండవని చెప్పారు. అది మూడో తారీఖునే మేము కలిసింది. కానీ ఈరోజు ఈ లోపు ఈ ఘటనలన్నీ కూడా జరిగినాయి. మేము ఈరోజు మళ్ళా కోరేటటువంటిది ఏంటంటే ఇవి కానీ ఆపకపోతే ఉద్యోగాలు కాపాడుకోవటం కోసం అనివార్యమైనటువంటి రీతిగా మళ్ళా ఈ చిరుద్యోగులంతా కూడా బజారుకి ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి మీ ప్రభుత్వమే కారణం అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే మీ పేరే చెప్తున్నారు, మీ ఎమ్మెల్యేల పేర్లు చెప్తున్నారు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లే చెప్తున్నారు. అందుకని ఏంటంటే అది లేకుండా దయచేసి నివారించండి అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే రకంగా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా వాగ్దానాలు చేశారు. మేము కూడా మన మూడో తారీఖున వారికి చెప్పాం, అయ్యా ముఠా వర్కర్స్కి సంక్షేమానికి కోసం చట్టం చేస్తా ఉన్నారు, ఆటో వర్కర్స్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చేస్తా ఉన్నారు, వాటిని వెంటనే చేయమన్నాం. అదే రకంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తామని చెప్పారు. కాబట్టి వాటిని వెంటనే పునరుద్ధరించి సెస్సు సక్రమంగా వసూలు చేసి వాళ్ళకి అవసరమైన సౌకర్యాలు చేయమన్నాం. ఇటువంటి డిమాండ్స్ ఒక ఇరవై డిమాండ్స్ని వారి ముందు పెట్టాం. వారు చెప్పింది ఏంటంటే త్వరలోనే లేబర్ మినిస్టరు అట్లాగే మిగిలినటువంటి వీళ్లతో కార్మిక ప్రతినిధులతో సమావేశం అనేటటువంటిది ఏర్పాటు చేస్తాం, దానికి తగినటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అది త్వరలోనే వెంటనే జరగాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. అట్లా జరగకపోతే మీరిచ్చిన వాగ్దానాలు అమలు జరపమనమని మళ్ళా ఆ కార్మికులు గట్టిగా అడిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది తెచ్చుకోవద్దని మాత్రం వారి దృష్టికి తీసుకెళ్తాం.
అమ్మ మీరు చెప్పండి, అంటే ఎక్కువ మంది మహిళలే ఈ ఉద్యోగాలు చేస్తున్నారు అంగన్వాడీ కానీ ఆశా కానీ. ఎన్టీఆర్ జిల్లాలో కూడా అటువంటి సంఘటనలు ఏమైనా జరిగాయి? ఎక్కడ?